యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేశాను. ఎవరో తెలుసా ఇతను? ఎవరండి? ఏలియా. ఇందాక నేను చచ్చిపోతా అన్నది ఎవరు చెప్పండి? మహా గొప్ప నాయకుడు. గొప్ప నాయకుడే నిరాశ గుండా వెళ్ళాల్సి వచ్చింది. దేవుడు ఏర్పరచుకున్న గొప్ప నాయకుడు, ఐగుప్తు దేశంలో ఉన్న సకల విద్యలను నేర్చినటువంటి మహా గొప్ప నాయకుడు అయినప్పటికీ డిప్రెషన్ గుండా వెళ్ళాల్సి వచ్చింది, నిరాశ నిస్పృహ గుండా వెళ్ళాల్సి వచ్చింది. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో నేను ఒక్కదాన్నే ఈ కష్టాల గుండా వెళ్తున్నా, నేను ఒక్కదాన్నే ఈ బాధల గుండా వెళ్తున్నా, నేను ఒక్కదాన్నే నిరాశ నిస్పృహ గుండా వెళ్తున్నాను అని నువ్వు అనుకుంటున్నట్లయితే అది పచ్చి అబద్ధం, అది వాస్తవం కానీ కాదు. గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప గొప్ప సేవకులు, గొప్ప గొప్ప ప్రవక్తలు నీ మార్గం గుండానే వెళ్ళారు. అధికంగా అప్పులు చేసి, అప్పుల వల్ల ఇంట్రెస్ట్ కట్టలేక, అప్పిచ్చిన వారిని ఎదుర్కోలేక, ఆర్థికంగా అధిక భారాన్ని భరించలేక నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా అధికమైన భారం? మోషేకున్నటువంటి డిప్రెషన్కి కారణం ఏమిటంటే అధికమైన భారం. ఆ అధికమైన భారం వల్ల వచ్చి అంటున్నాడు, ఈ భారం నేను భరించలేకపోతున్నాను, ఒకవేళ నీవు నాకు కటాక్షం చూపించకపోతే చంపేసి, నన్ను చంపేసే. ఇండైరెక్ట్గా ఏమంటున్నాడు అంటే చచ్చిపోతే బెటర్ నేను. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా చనిపోతే బెటరు, చావాలి అనే ఆలోచనలు, చచ్చిపోతే బావుండు అనే ఆలోచనలు మనలో ఎవరికైనా వస్తూ ఉన్నాయా? అయితే నీకు ఒక శుభవార్త చెప్పాలి అని నేను ఆశపడుతున్నాను. ఏమిటి అంటే, నీ అధికమైన భారాన్ని నువ్వు మోయలేక చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలి, జీవితాన్ని ముగించేసుకోవాలి అని అనుకుంటున్నావు. కానీ నీకు శుభవార్త ఏంటో తెలుసా? ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఆనాడు మోషే చేసింది ఏంటో తెలుసా? చచ్చిపోతే బాగున్ను అని అనుకున్నాడు. కానీ ఆ భారాన్ని, ఆ భావనను, ఆ బాధను ఎవరి దగ్గరకు వచ్చి చెప్పాడు తెలుసా మీకు? చెప్పండి. తన దేవుని దగ్గరకు వచ్చి చెప్పుకున్నాడు. దేవుని దగ్గరకు వచ్చి తన బాధ అంతటిని చెప్పుకున్నాడు, తన భారాన్ని పంచుకున్నాడు.